పేదల పక్షపాతి స్వర్గీయ వంగవీటి మోహనరంగ ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిఆర్ రెడ్డి కళాశాల కన్నయ్య పార్కుల వద్ద ఉన్న వంగవీటి మోహనరంగ విగ్రహాలకు జన సైనికులు, వీర మహిళలతో కలిసి రెడ్డి అప్పలనాయుడు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ, వంగవీటి మోహనరంగ భౌతికంగా లేనప్పటికీ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే ఉన్నారన్నారు. అణగారిన వర్గాల సంక్షేమం కోసం నిరంతరం పోరాడిన మహోన్నత వ్యక్తి వంగవీటి రంగా అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు దుర్గాప్రసాద్, అల్లు సాయి చరణ్, బొత్స మధు, సుధాకర్, సుధాబత్తుల రాజేష్, రెడ్డి గౌరీశంకర్, బోండా రాము, పైడి లక్ష్మణరావు, వీరంకి పండు, నూకల సాయి ప్రసాద్, సుధాబత్తుల హరీష్, వల్లూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీ దగ్గర ఉన్నటువంటి విగ్రహం వద్ద వారికి ధన్యవాదాలు అర్పిస్తూ, ముప్పై ఐదు సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ప్రజల్లో సుదీర్ఘమైనటువంటి ఈ రాష్ట్ర ప్రజానీక హృదయంలో దృఢంగా రంగా గారి యొక్క ఆశయాలు కానీ, వారి యొక్క జ్ఞాపకాలు కానీ, వారి యొక్క సిద్ధాంతాలు కానీ ఇప్పుడు కూడా వర్ధిల్లుతూ ఉన్నాయి. ప్రతి విలేజ్లో కూడా రంగా గారిని ఆరాధించేటువంటి, ప్రతి జిల్లాలో, పట్టణాల్లో, విలేజ్ల్లో ఆరాధించేటువంటి ప్రజలు మంచి హృదయంతో వారిని ఇప్పుడు కూడా వారు భౌతికంగా లేకపోయినా వారి ఆశయాల్ని వారిని గుర్తుంచుకొని మరి ముప్పై ఐదు సంవత్సరాలుగా వారి యొక్క వర్ధంతులు, జయంతి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మరి ఈ రోజున జనసేన పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయ ఆశయాలని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో అణగారిన వర్గాలకు కానీ ఎవరైతే కష్టాలు ఉంటారో ఆ వర్గాలని ప్రజలను ఆదుకునే విధంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అంతా కూడా పనిచేస్తామని చెప్పి వారి ఆశయాన్ని నిరంతరం బతికిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.